ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్కు స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో మనం వృశ్చిక రాశిలో ఉన్నవారికి అనారోగ్యాలు, దీర్ఘంగా ఉన్నటువంటి అనారోగ్యాలు బాధిస్తున్నట్లయితే, మరి ఎలాంటి అనారోగ్యాలు మనల్ని బాధిస్తున్నాయో మీకు తెలుసు కాబట్టి వాటికి సంబంధించిన పరిష్కార మార్గాలు మనం మెడిసిన్స్ ద్వారాను అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అయినా కూడా తగ్గకుండా ఉంటే వాటిని దీర్ఘరోగాలు అంటారు. అయితే ఇటువంటి వాటిని చిన్న చిన్న చిట్కాలతోనే మనం తొలగించుకోవచ్చని చాలామందికి తెలియదు. కాబట్టి కొన్ని పరిహారాలు చేయటం వల్ల పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితే శాంతి ఔషధ జప దాన హోమ శాంతి తర్పణ కరిష్యే అన్నారు. కాబట్టి వైద్యం తీసుకుంటూ మెడిసిన్స్ తీసుకుంటూ అనేక జప దాన హోమ తర్పణాదులు కూడా చేసినట్లయితే తప్పకుండా ఉపశమనం కలుగుతుందని చెప్పబడింది. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి అంటే విశాఖ నాలుగో పాదం, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులు మనకి వృశ్చిక రాశి కిందకు వస్తారు. వృశ్చిక రాశ్యాధిపతి కుజుడు అనమాట. కాబట్టి కుజుడు యొక్క అనుగ్రహం మీకు బాగా ఉండాలి కాబట్టి, అదేవిధంగా అనేక రకాలైన అంటే స్పీడ్గా నిర్ణయాలు కూడా తీసుకుంటారు కాబట్టి ఇంకా ఎక్కువ అనారోగ్యానికి సంబంధించినవి ఎక్కువ ఫాస్ట్గా వృద్ధి చెందే అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా ఈ యొక్క సంవత్సరం గోచార రీత్యా కూడా చూసినట్లయితే మీ యొక్క వృశ్చిక రాశి నుండి చతుర్థంలో శని, పంచమంలో రాహు యొక్క ప్రభావం ఏం బాగోలేదు. అదేవిధంగా సప్తమంలో గురువు, అలాగే లాభంలో కేతువు కూడా మీకు మంచి అనుకూలత ఇచ్చిన ఈ శని రాహుల యొక్క ప్రభావం వల్ల అనారోగ్య సూచనలు అనేది ఎక్కువ ఉంటాయి. కుటుంబ పరంగా, ఇంట్లో బాంధవ్యాల పరంగా, బంధుమిత్రుల పరంగా చిన్న చిన్న సమస్యలు రావటం, అదే తీవ్ర వేదనకు గురి చేయటం, ఇలా మనోవేదన కూడా మనకు అనారోగ్యం అన్నమాట. అది కాబట్టి మనం ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఏదో ఒక అనారోగ్యం బాధిస్తుంది మనిషిని. కాబట్టి ఏదో డిఫెక్ట్ మనకు పెడతాడు కదా భగవంతుడు, దాన్ని కొంతవరకు మన హోల్డ్లో చేసుకొని మన అదుపులో ఉంచుకోవడానికి ఈ ప్రయత్నం అన్నమాట. అయితే ఏం చేయాలి? మీరు పారే నదిలో, పారే నది కానీ పారే కాలువ దగ్గరికి కానీ వెళ్ళి ఒక చెరుకు ముక్క, ఒక బెల్లం గడ్డ, ఒక ఇనప ముక్క, అలాగే తమలపాకులు, ఎర్రటి పళ్ళు, రెడ్ కలర్ ఫ్రూట్స్ ఏవైనా కూడా, అంటే అది యాపిల్ ఏదైనా అవ్వచ్చు, అలా ఒకటి ఎర్రటి పుష్పాలు, వీటిని మీరు పారే నదిలో సమర్పించాల్సి ఉంటుందన్నమాట. వీటిని సమర్పించేటప్పుడు మీ తల చుట్టూ ఒకసారి మూడు సార్లు తిప్పి వాటిని ఆ నీటిలో వదిలేసేయండి, విసిరేయండి. ఇది చేయటం వల్ల మీరు చాలా తొందరగా రికవరీ అవుతారు. అలాగే మీ ఇంట్లో ఉన్నవారు తులారాశిలో ఉండి మద్యానికి బానిసై ఉండి బాగా మద్యం స్వీకరిస్తూ అన్లిమిటెడ్గా ఉండి ఆయన ఇబ్బంది పెడుతూ ఉంటే మిమ్మల్ని తప్పకుండా ఆయన్ని కూడా ఒక అక్కడకు తీసుకువెళ్ళి ఒక మద్యం సీసాన్ని కూడా అతని చేతుల మీద గుండానే అతని తల చుట్టూ మూడు సార్లు తిప్పి అతని చేతే ఆ బాటిల్ని ఆ నీటిలో వంచేయమని చెప్పండి. మద్యాన్ని ఆ నీటిలో వదిలేయమనండి. ఇది వదిలేయటం వల్ల ఆటోమేటిక్గా ఆయనలో కొన్ని వైబ్రేషన్స్ అనేది యాక్టివేట్ అవటం, త్వరలో దాని నుండి తగ్గుముఖం పట్టడం, ఆరోగ్యం వృద్ధి చెందటం అనేది జరుగుతుందన్నమాట. ఇది కూడా మనకి శాస్త్రాల్లో కొన్ని తాంత్రిక గ్రంథాల్లో కూడా రాయబడింది అనమాట. కాబట్టి ఇది తప్పకుండా చేసి చూడండి. ఇది నేను ఇద్దరు ముగ్గురు చేత చేయించిన తర్వాత కూడా వాళ్ళు చాలా హ్యాపీగా నా దగ్గరకు వచ్చి చెప్పడం జరిగింది, దాదాపు మానేసామని. కాబట్టి ఇది మీకు బాగా ఉపకరిస్తుందని అనుకుంటున్నాను. అదేవిధంగా ఇంకా జనరల్గా కొన్ని రెమెడీస్ ఉంటాయి. అవేంటి, మనం ఇంటి దగ్గర మన యొక్క ఇంటి దగ్గర అన్ఎక్స్పెక్టెడ్గానే ఒక గోడకో ఏదో రావి చెట్టు ఒకటి పెరగటం, లేకపోతే తుమ్మ చెట్లు మన సైట్లో ఉండటం, అలాంటివి ఉన్నట్లయితే వాటిని డైరెక్ట్గా మీ చేతుల మీద గుండా నరకవద్దు, మీ ప్రమేయంతో నరికించవద్దు. రావి చెట్టుని తుమ్మ చెట్లని నరకటానికి మీరు యాక్సెప్ట్ చేయకండి. దానికి ప్రత్యామ్నాయం వేరే వాళ్ళు చూసుకోవాల్సింది తప్పితే మీరు చేస్తే దానికి మళ్ళీ దానికి సంబంధించిన రెమెడీ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా నేను ఇప్పుడు చెప్పాను, పారుతున్న నీటిలో ఎర్ర గులాబీలు, సింధూరం, తేనె, పెసలు కూడా ఇది ఏదైనా చేస్తే వీటిని వదలాల్సి ఉంటుంది నీటిలో మళ్ళీ. అలాగే ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళి అక్కడ సింధూరు పూజ చేయించండి. అలాగే తమలపాకులతో కూడా ఆకు పూజ చేయించండి. ఈ రెండు చేయటం వల్ల మీకు చాలా చాలా శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి రెగ్యులర్గా అందరు చేయిస్తూనే ఉంటారు. కానీ మీ సంకల్పం ఏంటంటే, నాకున్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి ఈ రోగం ఏదైతే ఉందో, ఈ యొక్క అనారోగ్య సూచనలు ఏవైతే ఉన్నాయో, రాబోయే లేకపోతే ఏం లేవు ప్రజెంట్, ఒకవేళ మీరు చెప్పారు కాబట్టి చేద్దాం అనుకుంటున్నాం అనుకున్నప్పుడు తప్పకుండా మీరు ఈ సంకల్పం చెప్పి ఆ యొక్క స్వామివారికి సింధూర అభిషేకం కానివ్వండి, సింధూర పూజ కానివ్వండి, తమలపాకులతో పూజ కానివ్వండి చేయించడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా అదే దేవాలయంలో కూడా స్వీట్స్, లడ్డు అలాంటివి కూడా మీరు పంచడానికి ప్రయత్నం చేయొచ్చు. అదేవిధంగా ఎద్దులకు ఎద్దులకు నాడాలు వేయించడానికి ప్రయత్నం చేయండి. వాటికి కాళ్ళకి నాడాలు ఉంటాయి. ఆ గుర్రపు నాడాలు ఎలా వేయిస్తారో అట్లాగే ఎద్దులకు కూడా నాడాలు వేస్తారు. అవి వేయించటం వల్ల మీ డబ్బులతో వేయించి ఎవరో ఒకరి ఎద్దులకి, వేరే వాళ్ళ ఎద్దులకైనా అవి వేయించటం వల్ల మీరు చాలా చాలా కుటుంబంలో ఉన్నటువంటి కలహాలు, సమస్యలు, చాలా వరకు ఇబ్బందులు ఇవన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ చిన్న రెమెడీస్ని ప్రయత్నం చేసి చూడండి, చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. శుభం భవతు మే సదాశుభం.